శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. DaivaDarshanam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు, భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో ఇప్పుడు కర్కాటక రాశిని పరిశీలిద్దాము. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రము నాలుగో పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కర్కాటక రాశిలోకి వర్తిస్తాయి. కర్కాటక రాశి వారి యొక్క ఆదాయము పద్నాలుగు, వ్యయము రెండుగా ఉన్నది. రాజ్యభూషము ఆరు, అవమానము ఆరుగా ఉన్నది. ఇక కర్కాటక రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా విద్యా ధన సంపత్తు కారకుడు, సంతానముకు కూడా కారకుడైనటువంటి గురుడు మంచి స్థానంలో ఉండటం వలన ఎలాంటి కష్టసాధ్యమైనటువంటి పనులైనా కూడా అవలీలగా సాధించగలుగుతారు. వ్యక్తిగతంగానో సాంఘికంగానో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల వల్ల అధికార వర్గముగా ఉపకార లాభములు కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాది పనులు కలిసి వస్తాయి. జీవన మార్పుల వల్ల సంఘంలో కూడా మంచి గౌరవ మర్యాదలు లభిస్తాయి. మంచి నూతన ప్రయత్నములు కూడా ఫలిస్తాయి. బంధువర్గములో మీ ప్రాముఖ్యత హెచ్చుగా ఉంటుంది. అన్ని రంగంలో ఉన్నటువంటి వారికి జీవన వృద్ధి, రాజ్యభుజత బాగా పెరిగిపోతుంది. కుటుంబ ఔన్నత్యము, చిత్ర విచిత్ర వస్త్ర మూలక ధనవ్యయం కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని తలవరి తలంపుగా అభివృద్ధిలో మార్పులు జరుగుతాయి. అష్టమ స్థాన శని వల్ల స్వల్పంగా అనారో అనారోగ్యాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యం పట్ల. రక్త మార్పులు, ధాతు బలం తగ్గుట జరుగును. కళాత్రవంశ పీడలు కూడా కలుగుతాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. వాహనాన్ని నడిపేటప్పుడు ఆచితూచి నడపాల్సిందిగా తెలియపరుస్తున్నాము. కళత్రంశ పీడలు కూడా కలుగుతాయి.
సోదర సోదరీమణులకు అనుకూలత, పెద్దల అను పెద్దల యొక్క అనుగ్రహము, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యాలు, జీవన రంగంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. భూ గృహాదులు కొంటారు లేదా పాత గృహంలో మార్పులు, నూతన వృత్తుల వ్యాపార వ్యవహారాల అభివృద్ధి కూడా ఉంటుంది. గుప్త స్త్రీ సమావేశములు, వినోద విహారాదులు కూడా చేయగలుగుతారు. పుణ్యక్షేత్ర సందర్శనాలు, మనశ్శాంతి కూడా కలుగుతుంది. గతంలో ఎడబాటుగా ఉన్నటువంటి భార్యాభర్తలు చక్కగా కలుసుకుంటారు, ఆనందంగా ఉంటారు, దాంపత్యం కూడా చక్కగా ఉంటుంది. ఈ సంవత్సరము ఉద్యోగులకు మంచి యోగదాయకాలమనే చెప్పుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేయ వాళ్లకు ప్రమోషన్స్తో కూడిన బదిలాలు బదిలీలు అవుతాయి, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి, అధికారుల మన్ననలు కూడా పొందగలుగుతారు, ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. చిన్న పెద్ద అందరికి కూడా లాభాలే. గృహ నిర్మాణాలకు శ్రీకారం చుడతారు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యే అవకాశాలు చక్కగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరము ఉద్యోగం లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. ప్రైవేటు సంస్థల్లో పనిచేయ వారికి యజమానుల గుర్తింపు లభించి ఉన్నత స్థితికి చేరుకుంటారు. రాజకీయ నాయకులకు మంచి కాలమనే చెప్పుకోవచ్చు. ప్రజల్లో సఖ్యత, మంచి పేరు సంపాదించుకుంటారు. అధిష్టానంలో కూడా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. పార్టీలో కూడా మంచి పదవులు లభిస్తాయి. ఎన్నికల్లో సీట్లు పొంది తప్పక విజయాన్ని సాధించగలుగుతారు. గట్టిగా ప్రయత్నం చేయండి. ఆర్థికంగా నిలదొక్కున్నను అధిక ధనవ్యయము, గ్రామములలో అనేక నూతన కార్యక్రమాలు నిర్వహిస్తారు. కళాకారులకు కూడా చాలా మంచి కాలమని చెప్పుకోవచ్చు. గురుబలం వల్ల నూతన అవకాశాలు బాగా వస్తాయి. ఇండస్ట్రీలోనూ నిలదొక్కుంటారు. నటీనట వర్గం వారికి, అదేవిధంగా గాయని గాయకులకు, టీవీ సినిమా రంగంలో ఉన్నటువంటి సాంకేతిక నిపుణులకు వారు చేసే పనులు విజయవంతంగా జరిగి ప్రత్యేకమైనటువంటి గుర్తింపును పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో ఉన్నటువంటి వారికి అవార్డులు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. అన్ని రకముల వ్యాపారస్తులకు లాభదాయక లాభదాయక కాలమని చెప్పుకోవచ్చు. ఆశించిన లాభములు పొందగలుగుతారు. నూతన వ్యాపారములు కూడా ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ రంగంలో ఉన్నటువంటి వారికి యోగకాలమే. సరుకులు నిల్వ చేయ వారికి మంచి లాభాలు వస్తాయి.
షేర్ మార్కెట్లో ఉన్న వారికి గత సంవత్సరం కంటే కూడా బాగానే ఉంటుంది. జెయింట్ వ్యాపారస్తులకు భాగస్వాములతో సఖ్యత ఉండి రాణింపు సాధిస్తారు. స్థిరాభివృద్ధి ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలం వల్ల జ్ఞాపకశక్తి చాలా పెరుగుతుంది. ఉన్నత విద్యలకు శ్రీకారం చుడతారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. విద్యలపై ఆసక్తి, చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు పడక చదువులందు చక్కగా రాణించగలుగుతారు. Engineering, medical, ECET, ACET, ECET, B E D మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయవారికి మంచి ర్యాంకులు పొంది కోరుకున్నటువంటి కాలేజీలలో సీట్లను పొందగలుగుతారు. జాతీయ, అంతర్జాతీయ జట్టులో స్థానం కూడా పొందగలుగుతారు క్రీడాకారులు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించును, మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. రుణాలన్నీ కూడా తీర్చివేస్తారు. గృహంలో శుభకార్యములు చేసుకోగలుగుతారు. కౌలుదారులకు లాభాలే వచ్చును. చేపలు, రొయ్యలు చెరువుల వారికి గత సంవత్సరం కంటే అధిక ఆదాయము లభించే అవకాశాలు ఉన్నాయి. పౌల్ట్రీ రంగం వారికి కూడా లాభాలే. గురుబలం వల్ల పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది స్త్రీలకు. కుటుంబంలో అందరూ కూడా మీ మాట ప్రకారమే నడుచుకుంటారు. మీ పేరుతో స్థిరాస్తులు కొన కొనగలుగుతారు. భార్యాభర్తల మధ్య సరైనటువంటి అవగాహన ఉంటుంది. సుఖమైన జీవనం పొందగలుగుతారు. సంతానం వల్ల కూడా సౌఖ్యంగా ఉంటుంది. శుభకార్యాలు చేయగలుగుతారు. ఉద్యోగం చేయు వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహం వల్ల శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. గర్భిణీ స్త్రీలకు శస్త్రచికిత్స ద్వారా డెలివరీ, పుత్ర సంతాన ప్రాప్తి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగదాయకమైనటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఊహించని విధంగా జీవిస్తారు. ప్రతి ఒక్కరి దృష్టి మీపై ఉంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా జీవనము సుఖవంతంగా ఉంటుంది. మీ యొక్క శక్తి సామర్థ్యాలు అందరికీ తెలిసి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. అష్టమ స్థాన ప్రభావం వల్ల ప్రభావం చాలా స్వల్పంగా ఉంటుంది. ఈ సంవత్సరము మీపై నరఘోష ఎక్కువగా ఉంటుంది కనుక మంగళవారము శనివార నియమాలు పాటించండి. చక్కగా శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణ చేయండి. మంగళవారం రోజున మీకు దగ్గరలో ఉంటే శివాలయానికి వెళ్ళేసి ఆ శివపరమాత్మునికి పంచామృతాతో అభిషేకం చేసుకోండి, శుభదాయకంగా ఉంటుంది. నరఘోష యంత్రాలు ధరించండి. అదేవిధంగా శనిగ్రహ శాంతి చేసుకోవడము చాలా శుభదాయకంగా ఉంటుంది. శుభం భూయా శ్రీ గురుభ్యో నమః.